So hi friends, BN fishing Telugu YouTube channel స్వాగతం. చాలా రోజుల తర్వాత అయితే మనం వచ్చేసి ఇది వచ్చేసి కొల్లాపూర్ సైడ్ ఉంది. ఇది ఎల్టూరు రిజర్వాయర్ ఇది వచ్చేసి. సో చాలా రోజుల తర్వాత అయితే ఇంత దూరం అయితే వచ్చాం. ఆల్మోస్ట్ మనకు హోమ్ టౌన్ నుంచి ఇది 80 కిలోమీటర్స్ ఉంటుంది. సో మనకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకు నియర్ బై ఎక్కడ లొకేషన్స్ ఉండవు కాబట్టి చాలా దూరం అయితే రావాల్సి వస్తుంది. సో వీడియోస్ కూడా చాలా లేట్గా అందుకే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకోటి వచ్చేసి మన fish ఫీడర్స్, మీకు fish ఫీడర్స్ ఎవరికైనా కావాలనుకుంటే మనం అయితే ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ చేయగలుగుతాము. చాలా మంది అయితే వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతారు. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు ఉండదండి. ఇంత ముందుకు నేను ఒకసారి ట్రై చేశాను క్యాష్ ఆన్ డెలివరీ, బట్ ఏంటంటే దీనిలో సీరియస్ గా తీసుకున్న వాళ్ళకే టైం పాస్ కోసం కాల్ చేసి బుకింగ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో తీరా అక్కడికి పార్సల్ వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ బ్యాక్ వస్తే తప్పితే వాళ్ళు రిసీవ్ చేసుకోరు పార్సల్. సో దాని ప్రాబ్లం వల్ల చాలా మందికి అయితే నేను క్యాష్ ఆన్ డెలివరీ అయితే బంద్ చేసిన. సో కాబట్టి మీకు నమ్మకం ఉంటేనే నా దగ్గర తీసుకోండి, లేదంటే వదిలేసేయండి. అండ్ ఇంకోటి కొంచెం టైం పాస్ గా కాల్ చేస్తారు. సో టైం పాస్ వాళ్ళు అస్సలు చేయకండి. మీకు సిన్సియర్ గా ఫీడర్స్ తీసుకోవాలనుకుంటే మాత్రమే కాల్ చేయండి. మీకు 100కి 100% ఫీడర్స్ అనేది మీకు రీచ్ అవుతాయి. కొంతమంది డౌట్ పడుతున్నా మీకు డబ్బులు ఇచ్చిన తర్వాత వస్తాయా రావు. 100కి 100% ఫీడర్స్ అనేది రీచ్ అవుతాయి. ఇంకోటి కొంతమంది fish ఫీడర్స్ పంపించిన తర్వాత చాలా మంది ఏంటంటే పెద్ద చేపలు పడ్డప్పుడు సరిగ్గా అంటే 4 to 5 kgs పడ్డప్పుడు ఏంటంటే అన్న హుక్స్ బెండ్ అవుతున్నాయి, సరిగ్గా దగ్గరికి వచ్చిన తర్వాత తెగిపోతున్నా అంటారు. సో అది మీ ఫాల్టే ఉంటుంది. ఫిషెస్ పెద్ద fish పడ్డప్పుడు ఎప్పుడైనా సరే దగ్గరికి వచ్చినప్పుడు చాలా హ్యాండిల్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఎంత స్మూత్ గా హ్యాండిల్ చేస్తే fish అనేది అంత దగ్గరికి వస్తుంది. పెద్ద చేప పడ్డప్పుడు ఖచ్చితంగా దగ్గరికి వచ్చిన తర్వాత చేతితో పట్టుకొని బయటికి లాగాలి, అంతేగాని దారంతో పట్టుకొని బయటికి లాగితే రాదు fish అయితే. సో ఓకేనా, ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయొచ్చు, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను మీకు. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పిండి పెట్టుకోవాలి. మొత్తం ఫీడర్ మొత్తం మునిగిపోయే విధంగా అయితే పిండి పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే మొత్తం మునిగిపోయే విధంగా పిండి పెట్టుకొని ఇప్పుడు దీనికి పాపప్స్ పెట్టుకోవాలి గాలాలకు వచ్చేసి. ఇదే వచ్చేసి మీకు 10 రూపీస్ ప్యాకెట్ మీకు లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ లో దొరుకుతుంది ప్యాకెట్ వచ్చేసి. సో ఒక్కొక్క వచ్చేసి ఇట్లా ఈ విధంగా అయితే గుచ్చుకోవాలి.
స్ట్రేట్ ఈ విధంగా అయితే కొన అనేది క్లియర్ గా ఇట్లా బయటికి అనేది కనిపించాలి, మనకు క్లియర్ గా కనిపించాలి. సో ఇదే విధంగా మూడింటికి అయితే పెట్టుకోవాలి, మూడు హుక్స్కి వచ్చేసి. సో ఈ విధంగా అయితే పెట్టుకున్న తర్వాత మూడింటి అయితే అట్లా సైడ్కు పుచ్చుకోవాలి. సో ఇట్లా పెట్టుకోవచ్చు. కొద్దిమంది ఒకవేళ పిండి అవసరం అయితే పిండి కూడా పెట్టుకోవచ్చు వీటిపైన ఊడిపోకుండా. ఓకేనా? ఇప్పుడైతే వాటర్లోకి అయితే ఇప్పుడు త్రో చేస్తారు చూడండి.
చిన్నదా అంటే వాటర్ ప్రెషర్ ఎక్కువ ఉంది కదా. ఏడుంది?
ఫస్ట్ fish అయితే పడింది
మెరుగల్.
మెరుగు అనుకుంటా. ఇక్కడ అర్థం కూడా అవుతుంది. ఫస్ట్ అయితే పడ్డది చూద్దాం మనకైతే. చూడండి, ఇది మూత వేరే డిఫరెంట్గా ఉంది. ఏం చేపనో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫ్రెండ్ సెకండ్ fish అయితే పడ్డది స్పైడర్ ఇది.
కర్రా కర్రా మట్టులక్క.
ఈ స్పైడర్ తోని చాలా జాగ్రత్త, ఎందుకంటే దానికి ఒకటేసారి 8 గాలాలు ఉంటాయి కాబట్టి కొంచెం చూసుకొని పట్టుకోవాలి పట్టుకునేటప్పుడు. చూడండి ఇక్కడ సెంటర్లో అయితే ఫ్రెండ్స్ ఇంకోటి ఇది థర్డ్ fish. ఒకసారి ఈ ఫీడర్ చూడండి. ఇది మనం కూడా, ఇది కూడా మనకు మీకు ఒకవేళ కావాలంటే ఇది కూడా మనం అయితే డెలివరీ చేస్తాము. స్పైడర్ ప్లస్ ఫీడర్ మొత్తం మిక్సింగ్ అయి ఉంటాయి. ఇది మీకు దీనికి పాపాప్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ గా పెట్టేసేసుకోవచ్చు. దీన్ని మొత్తం 16 గాలాలు ఉంటాయి దీనికైతే.
కొంచెం నీళ్ళకి ఏం కాదు. మంచి సైజు, ఖతర్నాక్ సైజు. ఇక్కడ తీసుకురా మెల్లగా ఇటు. ఉంది ఉంది క్లారిటీ నీది ఉంది, fish ఉందిలే. చికెన్ చికెన్ తడుతుంది, చికెన్ తడుతుంది. అన్న డబ్బా తెప్ప నువ్వు పోయి డబ్బా ఇక్కడ తీసుకురా. కొనకరా కొనకరా కొనకు, ఆనే పట్టుకోకు. దా, దా. అలాగే పట్టుకునే. దా, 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 దా.
సూపర్ సైజ్, ఎక్సలెంట్ సైజ్, 5 5 పక్క.
కొనాకుంది fish గాలం.
ఫ్రెండ్స్ చూడండి, పెద్ద చేప పడ్డప్పుడు ఎప్పుడే కానీ కంగారు కంగారు పడి అస్సలు లాగకూడదు. సో ఎంత స్లోగా లాక్కుంటే మనకు ఖచ్చితంగా గడ్డ పైనకి వచ్చే ఛాన్స్ ఉంటది. ఉక్కు చూడండి ఒకసారి, జస్ట్ ఇట్లా ఉంది అంటే ఉంది.
మూతి మూతి
అది తీసారా? చూడండి, జస్ట్ కొద్దిగా కొద్దిగా అంటే పోయేది ఆల్మోస్ట్.
ఫోర్స్ చేసే పోయింది.
మొత్తం గోల్డ్ fish లాగా ఉంది ఇది. రవ్వు చేపనే, రవ్వే కానీ మొత్తం గోల్డ్ fish లాగా ఉంది. ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ చికెన్ కావాలంటే కూడా దొరుకుతుంది మన దగ్గర అయితే. ఈ చికెన్ కూడా దొరుకుతుంది మీకు ఫీడర్స్ తో పాటు.
దాన్ని పట్టుకో.
కొట్టారు దానికి వేరే పని. ముడి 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 పైన.
ఖచ్చితంగా చికెన్ వేస్తే మాత్రం ఈ విధంగా ముడి కొట్టుకోవాలి, లేదంటే బయటికి పోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. చిన్న చిన్న రవ్వు, చిన్న రవ్వు fish అయితే పడింది. దీని అయితే అమ్మా అదే పోయింది. దీనైతే రిలీజ్ చేసేద్దాం, ఇంత చిన్నది అవసరం లేదు మనకు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే టైం అయితే అయిపోయింది, ఈవినింగ్ అవుతుంది అండ్ వర్షం కూడా పడ్డది. సో ఫుల్గా అయితే మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంది వర్షం, కాబట్టి ఇప్పుడైతే మీకు చూపిస్తాను పడ్డ ఫిషెస్ అయితే మీకు ఒకసారి. సో ఈరోజు పడ్డ ఫిషెస్ అయితే ఇవి మనకు. ఒకసారి వెయిట్ తీసి మీకు టోటల్ వెయిట్ కూడా చూపిస్తాను ఒకసారి ఎన్ని పడ్డాయి. మొత్తం అయితే 9.2 10 కిలోలు పడ్డాయి. మిగతా ఏంటంటే మార్నింగ్ పడ్డాయని చెప్పేసి చాలాసేపు అయిందని చెప్పేసి ఇవైతే ముందే అయితే సాఫ్ చేసి పెట్టేసినాము. సో ఇవి కూడా పడింది.
ఇది వచ్చి ఇది ఒకటి మనకి పెద్ద fish పడ్డది ఈ రోజు అయితే. ఆల్మోస్ట్ 5 kgs వరకు ఉండొచ్చు. ఒకసారి దీన్ని కూడా వెయిట్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి. ఇది వచ్చేసి 4.8, 5 కేజీలు ఆల్మోస్ట్ 200 గ్రామ్ తక్కువ. మొత్తం టోటల్ 5 kgs అయితే ఉంది మొత్తం టోటల్గా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. సో మీకు కూడా ఎవరికైనా fish ఫీడర్స్ కావాలనుకుంటే మనం అయితే వచ్చేసి ఆల్ ఇండియా అయితే డెలివరీ చేయగలుగుతాము. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, చాలా మంది అడుగుతున్నారు కానీ క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఆప్షన్ లేదు. సో మీకు ఓకే నమ్మకం ఉంటేనే మా దగ్గర అయితే తీసుకోండి. సో ఎవరికైనా సరే మనం మొబైల్ నెంబర్ అయితే వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తాను. సో టైం పాస్ చేసే వాళ్ళు అసలు కాల్ చేయకండి, సీరియస్గా తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.